రోడ్డుపై వాహనాలు నడిపేటప్పుడు కొందరు ఊరికే హారన్ కొడుతూ ఉంటారు. ఇక ట్రాఫిక్ జామ్ అయితే చెప్పనే అక్కర్లేదు. ఎదుటి వాహనం కదిలే వరకు హారన్ మోగిస్తూనే ఉంటారు. అలా అనవసరంగా హారన్ మోగిస్తూ ఇతరులకు ఇబ్బంది కలిగిస్తున్న ఓ driver కి సరైన బుద్ధి చెప్పారు పోలీసులు. ఏదైనా వాహనాల హారన్ ఎదుటి వాళ్లకు వినిపించేలా ఉండాలి, అంతేకాని వారి గుండె ఆగిపోయేలా కాదు. అలా చేయటం న్యూసెన్స్. అంతేకాదు, ఇతర వాహనదారులు తెత్తరపాటుకు గురై ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. అందుకే ఇలా బిగ్గరగా హారన్ పెట్టుకుని వాహనదారులను విసిగిస్తున్న వారికి వినూత్న పనిష్మెంట్ ఇచ్చారు కర్ణాటక ట్రాఫిక్ పోలీసులు. భయంకరంగా హారన్ మోగిస్తూ ఇతర వాహనదారులను, పాదచారులను ఇబ్బంది పెడుతున్న ఓ driver ను అదే బస్ ముందు కూర్చోపెట్టి హారన్ వినిపించారు. దీంతో సదరు driver ఆ సౌండ్ భరించలేక అల్లాడిపోయాడు. గట్టిగా చెవులు మూసుకున్నాడు. నన్ను వదిలేయండి సార్, మీకు దండం పెడతాను అంటూ వేడుకున్నాడు. నువ్వు హారన్ కొట్టినప్పుడు ఎదుటి వ్యక్తులు కూడా ఇలాంటి ఇబ్బందులకే గురవుతారు. అంత భారీ సౌండ్తో హారన్ కరెక్ట్ కాదని అర్థమైందా అంటూ ప్రాక్టికల్గా చూపించారు పోలీసులు. దీంతో పోలీసులను ప్రశంసిస్తూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. పోలీసుల ఆపరేషన్ సూపర్. తను నడిపే బస్ ముందే కూర్చోపెట్టి హారన్ కొట్టి బుద్ధి చెప్పటం అదుర్సని కొందరు వ్యాఖ్యానించారు. ఇలా అన్ని రాష్ట్రాల్లో చేస్తే బాగుంటుందని, వాహనాల్లో ప్రయాణించే చిన్నపిల్లలు, వృద్ధులు శృతిమించిన హారన్ సౌండ్స్ కారణంగా చాలా ఇబ్బంది పడుతున్నారని పలువురు అభిప్రాయపడుతున్నారు.
ಕೆಳಗಿಳಿ ಹಾಕಿದ್ರೆ ಹೊಡಿತೀಯ ಅಂತ ಅರ್ಥ. ಏ, ಕುತ್ಕೋ. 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 ಕುತ್ಕೋ ಸುಮ್ನೆ. ಕೇಳು, ಕಿವಿ ಕೇಳ್ಬೇಕು.